కాకినాడ రూరల్ మండలం తూరంగి అరవ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాల సందర్భంగా ముత్తైదువులతో రెండవ రోజు కలశ పూజ కార్యక్రమాన్ని బంగారం, వెండి మరియు డైమండ్స్ వర్తక సంఘం అధ్యక్షులు అనిశెట్టి రామకృష్ణ, లక్ష్మీ వర్ధిని దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 300 పైబడి భక్తులు రావడం జరిగింది. అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ 8 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో గత 6 సంవత్సరాలుగా దసరా మహోత్సవాన్ని పురస్కరించుకుని అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, అలాగే 9వ తేదీ సరస్వతీ పూజ, శనివారం మహా అన్నదాన సంతర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. భక్తులు కోర్కెలు తీర్చే అమ్మవారిగా శ్రీ కనకదుర్గ అమ్మవారికి పేరుందని తెలియజేశారు. పండితులు శర్మచే కలశ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 350 మంది భక్తులు పాల్గొన్నారు.
సత్యనారాయణ నామధేయస్య, వెంకటలక్ష్మీ నామధేయస్య, అచ్చయ్యమ్మ నామధేయస్య, పైడిపాల గోత్రోద్భవస్య శ్రీను నామధేయస్య, నాగలక్ష్మీ నామధేయస్య, మణికంఠ నామధేయస్య, భువన రాజేష్ నామధేయస్య, వశిష్ఠ గోత్రోద్భవస్య మోహన్ రావు నామధేయస్య, మంగాదేవి నామధేయస్య, హరిచరణ్ నామధేయస్య, మహాలక్ష్మి నామధేయస్య, మనస్విని నామధేయస్య, పైడిపాల గోత్రోద్భవస్య విశ్వనాథన్ నామధేయమ్మ. అందరూ లేచి నించోళ్ళమ్మా. అమ్మ అందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకోండి అమ్మ. తామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నిరాయతనం వేద ఆయతనవాన్ భవతి అపామాయతనం ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై పర్జన్యస్యాయత యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై చంద్రమస ఆయతనం.
సోదరులు మాత్రం కలిసి సహకారంతో మా దంపతులతో కలిసి ఆలయ నిర్మాణం అంతా మేము చేస్తున్నాం. దానికి కారణం అమ్మవారే. అమ్మవారి దర్శనం చేసుకుంటే అన్ని బాగుంటాయి. అమ్మ దయ్యం ఉంటే అన్ని ఉన్నట్టుగా ఆ దయ్యం మా మీద ఉందని ఈ సందర్భంలో చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే మీరందరూ కూడా వచ్చి మీరందరూ కూడా అమ్మ కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే 9వ తారీఖున మూల నక్షత్రం రోజున మన పిల్లలందరూ తీసుకొచ్చి సరస్వతి పూజలు పాల్గొని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు అనిశెట్టి రామకృష్ణ అండి. కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామంలో శ్రీ కనకదుర్గ ఆలయంలో దేవీ నవరాత్రి సందర్భంగా ఈరోజు రెండో రోజు పురస్కరించుకుని ఇవాళ కలశ పూజ కార్యక్రమం జరిగిందండి.
లక్ష్మీర్వరలక్ష్మీస్య ప్రసన్నామన సర్వదా వరాంకుహాదాసనభీముద్రాం కమలాసనస్య
216 మందికి ఏర్పాటు చేసుకున్నాం. 300 పైగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం.
జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమస్తుతే.
అలాగే రేపు 9వ తారీఖున మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజ కూడా పెట్టామండి.
ఓం జాతవేదసేతునవాం సోమమరాజేతోనిదహాతి
అది కూడా 216 మంది పెట్టాం. దానికి ఎంతమంది వచ్చినా టోకెన్లు ఇస్తాం. అందరూ టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతే వైరోచనేం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే నమః.
అలాగే సంస్కృతిక కార్యక్రమం కూడా ఉన్నాయండి. అలాగే ఆర్కెస్ట్రాలు అవి భక్తి పాటలతో ఉన్నాయి. అన్నీ కూడా అమ్మ దయ వల్ల అంతా కూడా అన్నీ వైభవంగా జరుగుతున్నాయి.
అగ్నిరత్వంతార్యానభ్యో అస్మాన్ స్వస్తి
7 సంవత్సరాల కిందట ఇదే ఆలయం శిథిలావస్థలో ఉంటే వాసంశెట్టి సంజయరాణి గారు అనే ఆమె నా దగ్గరికి వచ్చి స్వామి ఆలయం నిర్మించాలని చెప్పి అన్నారండి.
బహుళాని వృతే భవాతోయాయ సమయాసంయోః విశ్వాన్యో దుర్గాः జాతవేదసింధునాః దేవాదిదర్శిః అగ్నే
అమ్మ నా పరిస్థితి అంతంత మాత్రం చెప్పాను.
భోజగత
తర్వాత పరిస్థితి బాగుంది చేస్తాను. అలాగే నా పరిస్థితి బాగుంది. 2019లో ఆలయం పునర్నిర్మాణం చేసి ఇప్పుడు దాకా ఈ రోజు దాకా కూడా ఆలయ నిర్వహణ అంతా కూడా మా దంపతులు చేస్తున్నాం. దానికి ఇక్కడ మహిళలందరూ కూడా సహకరిస్తున్నారు. గ్రామ పెద్దలు చూసిన వారికి ఆలయం కట్టడం జరిగిందండి. అందు గురించి అందరూ కూడా ఆలయంకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని చెప్పి ఆలోచనతో ఈ ఆలయం కట్టాం. అందరూ బాగుండాలి, ఈ అమ్మవారు దర్శకుంటే అమ్మవారి కృప పాత్ర కావాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం.